పాతాళం నోరు తెరిచి భక్తిహీనుల కొరకు ఎదురు చూస్తుంది. దానికి ఆకలి తీరదు. యేసు ప్రభు నమ్ముకోపోతే నువ్వే ఆహారం పాతాళానికి. యేసు ప్రభువులు స్థిరంగా లేకపోతే మీరే, మనమే ఆహారం అని వాక్యం తెలియచేస్తూ ఉంది. పాతాళంలోకి వెళ్ళిన అతను యాతన పడుతున్నాడు, మంచినీళ్ళు లేవు, ఇబ్బంది పడుతున్నాడు, బాధపడుతున్నాడు. అలాంటి స్థితిలోకి వెళ్ళాడు. దేవుడు అంటున్నాడు, ప్రశ్నేస్తున్నాడు. ఏతాము అనే ఒక వ్యక్తి ద్వారా దేవుడు కీర్తన రాయిస్తూ ఏమంటున్నాడంటే, పాతాళము యొక్క వశము కాకుండా తప్పించుకునేవాడు ఎవడు ఉన్నాడా? ఉండాలంటే ఏం చేయాలి? పాతాళం యొక్క వశం కాకుండా ఉండాలంటే ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 15వ వాక్యం. ప్రకటన గ్రంథం 20:15 చదవండి. పాతాళం యొక్క వశంలోనికి, అగ్నిగుండంలోనికి, యుగయుగాలు యాతన పడే స్థలానికి, యుగయుగాలు పొగ రాజేసే స్థలానికి వెళ్లకుండా ఉండాలంటే, యమగుండంలోకి వెళ్లకుండా ఉండాలంటే, నిప్పుల గుండంలోకి వెళ్లకుండా ఉండాలంటే చూడండి,
ఎవని పేరైనను జీవగ్రంథమందు
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును.
వ్రాయబడినట్టు కనబడిన యెడల వాడు అగ్నిగుండములో పడవేయబడును.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల అట్టివాడు ఎక్కడేసేస్తారంటండి? అగ్నిలో కూల్ డ్రింక్స్ ఉంటాయా? ఏమండి ఏసీ ఉంటుందా? ఏమండి వర్షం ఉంటుందా? ఇంత ధనవంతుడు పాతాళంలోకి వెళ్ళాడు, ఇంకా అగ్నిగుండంలోకి వెళ్తాడు ఇంకా ముందుకెళ్తే. చూడండి, అట్టివాడు అగ్నిగుండములో పడవేయబడును. రేపొద్దున్న జీవగ్రంథమందు మన పేరు లేకపోతే ఆ పరుగు వేరు. అగ్నిగుండంలో నెమ్మది ఉండదంటండి. పళ్ళు కొరుకుట, హాస్పిటల్లో పేషెంట్ బాధ తట్టుకోలేక పళ్ళు నూరేస్తాడు తెలుసండి. పళ్ళు నూరేస్తాడు, కటకట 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 నూరేస్తాడు. ఏంటంటే ఆడి బాధ అలాంటిది, ఆడు ఏం చేస్తాడు? ఊరి ఇక్కడ ఈ బాధే తట్టుకోలేకపోతే రేపొద్దున్న అక్కడేం బాధ తట్టుకుంటారు? అందుకోసమే సమయం ఉండగానే, సేవకులు ఉండగానే, నీళ్ళు ఉండగానే, అంగీకరించగలిగే నాలుక ఉండగానే, ఒప్పుకోగలిగిన మనసు ఉండగానే ఇప్పుడే రక్షణ పొంది బాప్తిసం పొంది సంఘంలో చేర్చబడి అట్టి నిప్పులు గుండాన్ని తప్పించుకుంటారా? నమ్మి బాప్తిసం పొందినవాడు అగ్నిగుండం నుండి రక్షించబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక.
మరి ఈ పేరు అన్ని చోట్ల ఉంది మనకి, మన దగ్గర అన్ని చోట్ల మన పేరు పలుకుతుంది. జీవగ్రంథంలో పలుకుతుందా? ఒకసారి మనం పరీక్షించుకుందాం ప్రియమైన వాళ్ళ. సంఘంలో ఎందుకు చేర్చబడ్డామంటే బాప్తిసం పొందాలి, ఆయన శరీరం తినాలి, ఆయన రక్తం త్రాగాలి, ఆయన స్తుతించాలి, పరిచర్య చేయాలి, సేవకులకు తోడుగా ఉండాలి, ఇంటి పక్క వాళ్ళని ప్రార్థనకి తీసుకురావాలి. ఇలాంటివన్నీ చేసి దేవుని రాకడ కొరకు ఎదురు చూడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా చూడండి, మొదటి వాక్యాన్ని ఏం చదువుకున్నామండి మనం? దేవుని భక్తుల యొక్క మరణం విలువగలది. ఎందుకు విలువగలదో తెలుసండి? అగ్నిగుండంలో ఉండదు వాళ్ళ ఆత్మ. వాళ్ళ ఆత్మ ఎక్కడ ఉండదండి? అగ్నిగుండములో ఉండదు, పాతాళంలో ఉండదు. వారి ఆత్మ దేవుని ఆధీనంలో ఉంటుంది. అందుకోసమే వారి మరణము విలువైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి బాప్తీసం ఎంతమంది బాప్తీసం పొందారు? ఎంతమంది బాప్తీసం పొందారండి? ఒకడు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, కొంతమంది. మిగతా వాళ్ళ పరిస్థితి ఏమిటి? లేదు రేపు అని అనుకుంటే లండన్ వెళ్ళిపోతున్నారు నిన్నగాక మొన్న.